హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం వర్షిణి సిల్క్స్లో ఉన్నాము. వీళ్ళు వచ్చేసి పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్ అండి, weavers అనమాట. ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ మీ అందరికీ షేర్ చేశాను. ఇప్పుడు ఇక్కడ ఏ చీర తీసుకున్నా కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చండి. ప్యూర్ పట్టు చీరలు, మంచి క్వాలిటీ, మంచి జరీతో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ వీడియోలో ఏంటంటే లైట్ వెయిట్ పట్టు చీరలు ఉన్నాయి. అలాగే పెళ్ళిళ్ళ కోసం కావాల్సినటువంటి, అందులో కూడా అంటే ఒక ట్వెల్వ్ థౌసండ్ టెన్ థౌసండ్ రేంజ్లో కావాలి అనుకుంటే అలాంటి వాటిల్లో కూడా కొత్తగా చాలా కలర్ కాంబినేషన్స్, చాలా డిజైన్స్ వచ్చేసాయి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందండి. ఇంకొకటి ఏంటంటే స్టోర్కి వస్తే మీరు చాలా రకాల వెరైటీస్ అనేవి చూసేసుకోవచ్చు. ఇక మనకి పట్టు చీరలో ఇంకా బడ్జెట్ రేంజ్లో కావాలి, లైక్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో లైట్ వెయిట్లో అట్లా కావాలి అన్నా కూడా ఉంటుంది. అలాంటి అంటే ఈ కలెక్షన్కి సంబంధించిన వీడియో కూడా ఇంతకుముందే అప్లోడ్ చేశాను. ఒకవేళ అది వాచ్ చేయకపోతే అది కూడా చూసేయండి. ఈ వీడియోలో ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి ఉండేటువంటి కలెక్షన్ చూపిస్తాను. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఎలాంటి ప్రైస్లో వస్తుంది ఏంటి అవన్నీ కూడా డీటెయిల్గా చూపించేస్తాను. ఆన్లైన్లో కావాలన్నా తీసేసుకోవచ్చు, Free Shipping ఉంటుంది. కలెక్ట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. సో ఇంకా ఫస్ట్ చీరండి, లైట్ వెయిట్ పట్టులో అనమాట.
ఈ శారీ మేడం మనకు మొత్తం జెరీ లైన్స్ వచ్చేస్తాయి శారీ మొత్తం. ఇందులో కూడా డిజైన్ అనేది ఇక్కడ డిజైన్ వస్తుంది. ఈ శారీస్ అనేది మనకు డబల్ ట్యాగ్ ఉంటుందండి.
ఇలా అంటే యాక్చువల్గా
మనకు యాక్చువల్లీ రేటు ఇది five thousand eight eight forty nine, మనకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది వస్తుంది.
eight forty nine four thousand five హండ్రెడ్కి వస్తుంది ఇప్పుడు. సో ఇంక ఇదే ప్రైస్ అండి, ఇది ఫైనల్ ప్రైస్.
ఇదే ప్రైస్ ఉంటుంది, ఫైనల్ ప్రైస్.
ఆన్లైన్లో అయినా సరే మీరు స్టోర్కి వచ్చినా సరే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసేసుకోవచ్చు. ఒకసారి దీనికి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ అయినా శ్రావణ మాసం కోసం అయితే చాలా బెస్ట్ ఉంటాయి.
అవును మేడం, చాలా బాగుంటుంది. అందులోదే ఇది కూడా లైట్ బేబీ పింక్, చాలా బాగుంది.
బాగుందండి కలర్, చాలా బాగుంది. ఇంకా చిన్న బార్డర్ ఎక్కువ మంది ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కదా.
అవును మేడం, చిన్న బార్డర్స్ అడుగుతున్నారు కదా,
ఈ కలర్ అయితే ఇంకెవరికైనా సెట్ అయిపోతుంది.
సెట్ అవుతుంది.
బాగుంది చూడండి, లైట్ పింక్ కి కొంచెం డార్క్ పింక్.
పైన కింద మధ్యలో అదే వస్తుంది మేడం, సేమ్ అదే ట్యాక్స్ ఉంటాయి.
అదే ప్రైస్ లో వస్తుంది అండి ఇప్పుడు ఏమన్నా ఒకసారి చూద్దామా? అంతే. ఇది కొంచెం ఫోర్ సెవెన్ వస్తుంది అనుకుంటా.
సేమ్ అంటే మనకు టూ ట్యాక్స్ ఉంటాయి మేడం.
అయితే ఇది సిక్స్ థౌజండ్ చేంజ్ అండి, సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది అట్లా.
సిక్స్ చేంజ్ ఉంది, ఫోర్ ఎయిట్ వస్తుంది.
ఇంక వీటిలో డిస్కౌంట్ తర్వాత ఎంత ప్రైస్ అనేది క్లియర్గా చెప్తున్నాము.
క్లియర్గా చెప్
సో మీకు కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. చాలా మంది అయితే లైట్ వెయిట్లోనే ఎక్కువ అడుగుతున్నారు. ఈసారి అలాంటి కలెక్షన్ అయితే తీయించాము.
బార్డర్స్ దీనిలలో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం.
బార్డర్ చూడండి ఎంత చక్కగా ఉందో, కడి బార్డర్, అట్లాగే ఈ ఫ్లవర్ డిజైన్ ఇచ్చి దాన్ని టర్నింగ్ బార్డర్తో ఇచ్చారండి. ఇలా దగ్గర దగ్గరగా జరీ లైన్స్ ఉన్నాయి చూసారా, చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి. ఈ గ్రీన్ కూడా బాగుంటుంది అండ్ ఈ సూపర్ అండి, ఎందుకంటే ఇది పళ్ళు మ్యాచింగ్ చూసారా, బ్లౌజ్ సరే కాస్ట్ చూస్తారండి దీనికి.
ఇది six thousand same madam, six three ఉంటుంది, ఫోర్ ఎయిట్కి వస్తుంది.
సిక్స్ త్రీ ఉంది, four eight and free shipping కూడా. చక్కగా వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఎవరికైనా ఇన్ కేస్ మళ్ళీ ఒకసారి క్లియర్గా చూసుకోవాలి అనుకున్నా కూడా చూసేసుకుని మీరు కొనొచ్చు.
బార్డర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం.
పట్టు బార్డర్తో వచ్చింది, అంటే జరీ బార్డర్ కాకుండా పట్టు బార్డర్ వచ్చింది.
జరీ బార్డర్ ఇట్లా కడ్డీ బార్డర్ లాగా వస్తుంది.
ఇక్కడ కూడా
ఈ శారీ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి, ఫోర్ ఫైవ్కి వస్తుంది.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. దీంట్లో కూడా ఇంకా డిజైన్స్ కలర్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి మేడం.
కొంచెం మనం శాంపుల్కి వన్ ఆర్ టూ తీసాం కాబట్టి ఒక టూ పీసెస్ చూపించా అనుకుంటా. ఇది చూడండి బ్లౌజ్. అసలు దగ్గరలో ఉంటే వచ్చేసేయండి. కొత్తపేటలో White House new shopping complex ఉంటుంది కదా, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి షాప్ వషిని సిల్క్స్.
ఈ శారీ వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ మేడం, లైట్ వెయిట్ మొత్తం.
కంచి పట్టులో పెద్ద బార్డర్, అంటే కొంచెం మీడియం బార్డర్ లేండి, మరీ లెంత్ కూడా కాదు.
అవునండి, అంతే
కలర్ బాగుంది. ఎంత ఉంటుందో చూద్దాం. అలాగే ఇది పళ్ళు చూడండి, మొత్తం ఒక లీఫ్ డిజైన్ అనేది తీసుకొని గ్రాండ్గా డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది. ప్రైస్ చూద్దాం.
దీని ప్రైస్ వచ్చేసి మనకు టెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉందండి. మనకి ఎయిట్ థౌజండ్లో శారీ వచ్చేస్తుంది.
టెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఇప్పుడు మనకి ఎయిట్ థౌజండ్లో తీసుకోవచ్చు ఈ చీర. ఇట్లాంటి ప్రైస్లో కూడా చాలా ఉంటాయి, డిజైన్స్ చాలానే ఉంటాయి.
మొత్తం బూటా కూడా దగ్గరలో ఉంది చూడండి మేడం శారీ మొత్తం.
ఇలా
ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మనకు, డిజైన్ కూడా వేరు వేరుగా ఉంది.
ఇప్పుడైతే మనకి అంటే శ్రావణ మాసం కోసం కొంచెం ముందుగానే ప్లాన్ చేసుకుంటాము చీరలు కొనాలన్నా, ఎందుకంటే బ్లౌజులు కుట్టించుకోవాలి అవన్నీ ఉంటాయి కదా.
అవును మేడం,
సో కొత్తగా చాలా వచ్చాయి పట్టు చీరలు. ఇదండి బాగుంది, ఇది డిజైన్, కలర్ కూడా చాలా బాగుంది.
లైట్ వెయిట్ పట్టు ఇది, చాలా బాగుంది.
వైన్ కలర్, దానికి మెహందీ గ్రీన్ అనేది తీసుకున్నారండి. హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్ మాత్రం బాగుంది, ఒక ఫెదర్ డిజైన్ తో.
పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది మేడం.
బ్లౌజ్ ఎట్లా, కాస్ట్ కూడా ఒకసారి చూద్దాం.
సేమ్ మేడం వచ్చేస్తుంది
అంతే ఎయిట్ థౌజండ్ లోనే వచ్చేస్తుందండి ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మనకి వచ్చే ప్రైస్ ఎయిట్ థౌజండ్ లో తీసుకోవచ్చు, Free shipping.
ఎయిట్ థౌజండ్. అందులోనే ఇంకో కలరు
సేమ్
యాష్కి సేమ్ డిజైన్,
అసలు ఆ కాంబినేషన్ బార్డర్ లో ఇచ్చింది మాత్రం సూపర్ అసలు.
చాలా బాగున్నాయి మేడం.
ఎంత బాగుందో చూసారా.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి,
గ్రే కలర్ కి కొంచెం ఎక్కువ పింక్ చూస్తున్నాం ఈ మధ్య. ఈ పికాక్ బ్లూ కాంబినేషన్ హైలైట్ చేశారు, బాగుంది.
బాగుంది.
అంతేనా అండి? ఇది కూడా కాస్ట్ ఎయిట్ థౌజండ్ లో వస్తుందా?
అది కూడా అంతే, అంతే వస్తుంది.
అంతే మేడం.
అంతే అండి, ఎయిట్ థౌజండ్లోనే వస్తుంది. పళ్ళులో చూసారా, మొత్తం రోజ్ ఫ్లవర్స్ ఇచ్చారు వీవింగ్లో ఇలా. అంటే సేమ్ ప్రైస్ అయినప్పటికీ ఆ డిజైన్స్ ఇంకా కొత్తగా కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. బాటిల్ గ్రీన్,
అవును మేడం. బాటిల్ గ్రీన్కి మెహందీ గ్రీన్
మెహందీ గ్రీన్ సేమే అనుకుంటా ఇది కూడా. ప్రైస్ ఎయిట్ థౌజండ్కి వస్తుంది ఇప్పుడు మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత.
సేమ్ ప్రైస్ ఇవన్నీ. ఇందులో ఒక ఫైవ్ కలర్స్ చూపిస్తున్నాను.
ఇంకా మీరు పట్టు క్వాలిటీ గురించి ఎలాంటి డౌట్స్, అనుమానాలు పెట్టుకోక్కర్లేదు.
రాయల్ బ్లూ, డౌట్స్ లేదు, చాలా నీట్గా ఉంటాయి.
ఇట్లా చూడండి, బాగుంది. నవీ బ్లూకి mehndi green, eight thousand discount తర్వాత.
navy బ్లూకి mehndi green సేమ్. నెక్స్ట్ వచ్చేసి చిన్న బార్డర్తో మేడం, కంచి బార్డర్తో. దీని స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకు ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. మనకు సిక్స్ సెవెన్కి వచ్చేస్తుంది మేడం. మెహందీ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది.
అది కూడా ఈక్వల్ బార్డర్తో ఉంది.
ఇవన్నీ కంచిపట్టులోనే మేడం,
ప్యూర్లో కంచి పట్టులో మంచి కలర్ కాంబినేషన్స్.
ప్యూర్.
అది మెయిన్గా చూడండి, mehndi green maroon colour combination.
అవును మేడం.
ఈ మధ్యలో బూటా ఇస్తూ కూడా మీనాకారి బూటా హైలైట్ చేశారు.
ఇది మీనాకారి డిజైన్తో బాగుంది.
సిక్స్ సెవెన్కి వస్తుందండి ఇప్పుడు మనకి. సిక్స్ సెవెన్ సిక్స్ ఎయిటా సెవెన్ అనుకుంటా బ్లౌజ్ ఇది.
అవునండి. Six seven madam.
Six thousand seven హండ్రెడ్కి వస్తుందండి డిస్కౌంట్ తర్వాత. ఇన్ కేస్ ఇప్పుడు నేను వీడియోలో చూపించినవే కాకుండా ఇంకేమైనా
ఇట్లా వచ్చి ఇది వచ్చేసి ఎయిట్ థౌజండ్ మేడం.
కలర్ అదిరిపోయింది.
కలర్స్ చాలా బాగున్నాయి.
అంటే కొన్నిసార్లు లావెండర్లో ఈ మధ్య బాగానే చూస్తున్నాం, కానీ బార్డర్ కాంబినేషన్ బట్టి చీర లుక్ అనేది మారిపోతుంది కదా. ఈ కాంబినేషన్ బాగా సెట్ అయింది. సీ గ్రీన్ కాంబినేషన్ అనేది తీసుకున్నారు లావెండర్కి, అది కూడా మళ్ళీ ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. కాస్ట్ ఎంత ఉంటుందండి ఇది?
ఇది ఇవన్నీ వచ్చేసి మనకు డబల్ ట్యాక్స్ ఉంటాయి మేడం.
డిస్కౌంట్ తర్వాత
డిస్కౌంట్ తర్వాత ఇది టెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉందండి, ఎయిట్ థౌజండ్లో వచ్చేస్తుంది మనకు.
ఎయిట్ థౌజండ్ ఇప్పుడు మనకు వచ్చే ప్రైస్, అంటే మనం చెల్లించాల్సిన ప్రైస్ ఎయిట్ థౌజండ్లో మంచి చీర.
ఇది కూడా సేమ్ మేడం, అందులోదే మీనాకరీ డిజైన్ వచ్చి ఈక్వల్ బార్డర్,
సేమ్ ఈక్వల్ బార్డరే కదండి. చూడండి ఎంత బాగుందో. ఇదైతే సీ గ్రీన్ కి ఆనంద బ్లూ కాంబినేషన్ మ్యాచ్ చేశారు, చాలా బాగుందండి.
సీ గ్రీన్కి
ఇక్కడ కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ బూటా ఒకటి, గోల్డ్ జరీ వీవింగ్ బూటా ఒకటి, మధ్యలో మళ్ళీ చిన్న మీనా.
గోల్డ్ జరీ మీనాకరీ డిజైన్.
ఇది పళ్ళు, పళ్ళు కూడా లీఫ్ డిజైన్ తీసుకున్నారు. బ్లౌజ్ ఇది ఇప్పుడు మనకి డిస్కౌంట్ తర్వాత ఎయిట్.
నెక్స్ట్ వచ్చేసి మనకు blue colour madam, royal blue
ఇది బాగుంది చూడండి బూటా.
ఒకసారి రాయల్ బ్లూ అంటే రాయల్ కలర్లోనే తెలిసిపోతుంది. ఈ బూటా బాగుందండి, జుమ్కా డిజైన్ అండి.
మెరూన్ కలర్ డిజైన్.
అది కూడా పైన పికాక్, సేమ్ యాజ్ it is మనకి ఉంటాయి బుట్టలు.
అవును మేడం,
బాగుంది. మెరూన్ కలర్ బార్డర్ మ్యాచ్ చేశారు.
బూటా డిజైన్,
బార్డర్ లో కూడా కడి బార్డర్ ఇచ్చి ఫ్లవర్ డిజైన్ తో మరో బార్డర్ అట్లా బాగుంది.
ఫ్లవర్ డిజైన్స్, పళ్ళు డిజైన్ కూడా చాలా గ్రాండ్గా ఉంది.
ప్రైస్ చూస్తాను ఒకసారి. బ్లౌజ్ ఇది, ఇది కూడా అంతే ఎయిట్ థౌజండ్ లోనే వస్తుందండి డిస్కౌంట్ తర్వాత మనకి.
సేమ్ మేడం, ఎయిట్ థౌజండ్ వచ్చేస్తుంది.
అసలు డిస్కౌంట్ అని కాదు, వీళ్ళు ఇప్పుడు మనకి weavers నుంచి తీసుకుంటున్నాం కాబట్టి ఆ ప్రైస్ అన్నమాట. బయట ఉండే ప్రైస్ వేరు, మనకి ఇక్కడ ఉండే ప్రైస్ వేరు.
ఇది ఎయిటీ ఎయిట్ మేడం. దీని కాస్ట్ వచ్చేసి ఇంకా తగ్గుతుంది.
బాగుందండి. అంటే ఇది కూడా పిస్తా గ్రీన్ కూడా కలనేతలో వచ్చింది.
పిస్తా గ్రీన్
చాలా తక్కువకే సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుందండి ఇది డిస్కౌంట్ తర్వాత.
సిక్స్ సెవెన్కి వచ్చేస్తుంది మేడం ఈ శారీ. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్.
బాగుంది. ఇది కూడా మళ్ళీ ఈక్వల్ బార్డరే. అసలు ఆ షైన్ పిస్తా గ్రీన్ లో డబుల్ షేడ్ కనబడుతుంది. బ్లౌజ్ ఇది. సో కొంచెం మనం టైం తీసుకొని వస్తే అన్ని చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. ఇంకా లైట్ వెయిట్ లోనే ఇంకా మోడల్స్ ఉంటాయి కదా, కొద్దిగా పెద్ద బార్డర్ అట్లా, అవి కూడా చూద్దాం.
ఇది లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది మేడం. మనకు దీని ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్లో వచ్చేస్తుంది
నైన్ థౌజండ్కి వస్తుంది. లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉన్న చీర ఇప్పుడు నైన్ థౌజండ్లో తీసుకోవచ్చు.
వచ్చేస్తుంది మేడం. ఇది మెహందీ గ్రీన్కి మెరూన్,
పెద్ద బూటా వద్దు, కొంచెం సింపుల్గా ఉండాలంటే ఇట్లా చిన్న బూటా కాన్సెప్ట్, కలర్ బాగుంది.
చిన్న బూటతో
గ్రీన్కి మెరూన్.
మెరూన్.
ఇప్పుడు గ్రీన్ మెరూన్ మళ్ళీ ఫ్యాషన్ అయిపోయింది. బ్లౌజ్ ఇది
ఇందులోదే మేడం, ఇది కూడా సేమ్
సేమ్ నైన్ థౌజండ్కి వస్తుంది. ఇది కూడా సేమ్ డిజైన్ అండి, ఇది కలర్ మాత్రమే వేరు.
వస్తుంది. ఇది కూడా సేమ్ design,
చూసారా, మంచి కలర్.
ఆనియన్ కలర్.
జనరల్గా మనం పట్టు చీరలు కొనాలంటే ఎన్నో డౌట్స్ ఉంటాయి, ప్యూర్ ఏనా కాదా, జరీ మంచిదా కాదా.
ఇందులోనే గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం. బార్డర్ డిజైన్ అనేది చాలా బాగుంది చూడండి.
బార్డర్
దీని కాస్ట్ వచ్చేసి మనకు eleven thousand two hundred madam. ఇది వచ్చేసి మనకు ఎయిట్ ఫైవ్లో వచ్చేస్తుంది sari,
eight thousand five hundred అంట.
ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది.
బార్డర్ ఇంకా ఏం చెప్పక్కర్లే, బార్డర్ కోసం చీర తీసుకోవాలన్నట్టుంది ఇది.
తీసుకోవాలి.
చాలా బాగుంది కలర్ కూడా, ఆ బార్డర్ మ్యాచింగ్ కూడా మెయిన్. ఇట్లా ఆ బార్డర్ రెగ్యులర్ గా ఉన్నట్టు కాకుండా బాగుంది.
బార్డర్ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది మేడం, టూ లైన్స్లలో
ఇంకొకటి బయట ఇట్లాంటి బార్డర్స్ చేంజ్ అయినా ఏదైనా ఎక్కువ ప్రైస్ పెడతారు కదా అట్లా.
ఎక్కువ ఉంటుంది. ఇందులోనే కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు.
ఇంకా బాగుంది ఇది కూడా. ఎయిట్ ఫైవ్ అనుకుంటా, ఎయిట్ ఫైవ్కి తీసుకోవచ్చు మనం.
అవును మేడం.
మెయిన్ అదే అండి, ఇందాక చెప్తున్నాను కదా, పట్టు చీరలు తీసుకుంటేప్పుడు జరీ క్వాలిటీ బాగుందా బాగా డౌట్స్ ఉంటాయి కదా, సో అట్లాంటి మారుతుంది అంతే.
ఈ బూటా డిజైన్ అనేది ఒకటే మారుతుంది మేడం ఇందులో. చాలా బాగుంది ఇది కూడా. ఇందులో ఇంకోటి చిన్న బార్డర్ వస్తుంది.
అలాంటి ఇష్యూస్ ఏం లేకుండా ప్యూర్లో
ఇందులోనే గ్యాప్ బార్డర్లో చిన్న బార్డర్ వస్తుంది, రెండు వైపులో వస్తుంది.
రెండు వైపులా గ్యాప్ బార్డర్. ప్రైస్ ఏమైనా మారుతుందా?
దీని ప్రైస్ మారుతుంది madam. Same eleven hundred eleven థౌజండ్లో ఉంటుంది, ఎయిట్ ఫైవ్లో వస్తుంది ఇది కూడా.
eight ఫైవ్కే వస్తుంది ఇది కూడా.
చిన్న బార్డర్ వచ్చేసి
ఆ లెవెన్ థౌజండ్ చేంజ్లో ఉంది, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇప్పుడు తీసుకోవచ్చు. అందరూ పెద్ద బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి గ్యాప్ బార్డర్, దట్ రెండు వైపులా గ్యాప్ బార్డర్.
ఈ చిన్న బార్డర్ వస్తుంది రెండు.
కలర్ కూడా కొత్తగా ఉంది. ఇంకా హెవీ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే వస్తుంది.
అందులో అదే ఇది వైలెట్ కలర్ దీంట్లోదే మేడం.
ఇది ఆహా దీనిలోదే కదా, లైట్ లావెండర్ కొంచెం డార్క్ షేడ్ తో బార్డర్స్ తీసుకున్నారు. పీస్ చాలా బాగుందండి డిజైన్.
బ్లూ కలర్
ఒక్కసారి ట్రై ఒక్కసారి ట్రై చేద్దాం.
వేసుకో చేయండి.
గ్యాప్ బార్డర్ రెండు వైపులా వస్తుందండి. ఇట్లా ఎయిట్ ఫైవ్ లో వచ్చేస్తుంది.
అవును, ఇవన్నీ టెన్ థౌజండ్లో వస్తున్నాయి మేడం. మనకు డిస్కౌంట్ ఓను ఇది థర్టీన్ థౌజండ్ ఉంటుంది, టెన్ థౌజండ్లో వచ్చేస్తుంది. మనం ఇంకా ఈ కొత్త కనెక్షన్ కాబట్టి ఓపెన్ కూడా చేయలేదండి.
ఓపెనే చేయలేదు. ఒకసారి ఆ చీర చూపిద్దామండి నేను. అది ఓపెన్ ఉంది కదా, అటు గ్రీన్ అది చూపించి ఇది కలర్స్ ఇద్దాం.
ఏది మేడం? దీంట్లోదే.
నేను ఏంటో చెప్పినప్పుడు మంచి గ్రీన్ కలర్ చీర వేసుకున్నాను కదా, సో ఇందులోదే అండి టెన్ థౌజండ్ రేంజ్ లో డిస్కౌంట్ తర్వాత వస్తుంది. ప్యారెట్ గ్రీన్ బాగా నచ్చిందండి ఇది colour. Parrot green magenta pink colour combination తీసుకున్నారు. ఇంకా పట్టు చీరల్లో తెలుసు కదా, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో అయితే ఉంటుంది. ఇది థర్టీన్ థౌసండ్ కదండి.
అవును మేడం,
థర్టీన్ థౌసండ్ అయితే మనకి డిస్కౌంట్ తర్వాత టెన్ థౌసండ్కి వస్తుంది.
టెన్ థౌజండ్
ఇప్పుడు చాలానే ఉన్నాయి ఇందులో డిజైన్స్, అవి కూడా ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ ఇది ఇలా రాగానే ఈ దారాలు కూడా తీయలేదు, ఇక్కడ పెడుతుంటేనే షూట్కి మనకు బాగుంటాయి కదా, టెన్ థౌజండ్లో వస్తున్నాయి కదా అనేసి చూపించడం.
ఇందులోనే కలర్స్ చూసేద్దాం.
కొంచెం పెద్ద బార్డర్తో మంచి ఎల్లో, ఎల్లో విత్ red, pink, పింక్కి ఇది అంతేనండి, సేమేనా?
ఇలా మేడం మంచి కలర్స్ ఉన్నాయి. అవును మేడం. ఇది ఆరెంజ్,
లైట్ పింక్, దీనికి బార్డర్ ఆరెంజ్కి గ్రీన్, ఇది కూడా రామా గ్రీన్కి గ్రే కలర్, ఇట్లా వచ్చాయి చూడండి.
ఇవన్నీ ఇందులో
సో లేటెస్ట్గా వచ్చాయి ఇవన్నీ కూడా మనకి టెన్ థౌజండ్ డిస్కౌంట్ తర్వాత.
టెన్ థౌసండ్.
థర్టీన్ థౌజండ్ ఉన్నవి టెన్ థౌజండ్ రేంజ్లో. ఇంకా వీటిలో కూడా చాలా ఉంది కలెక్షన్.
ఇది ఎయిటీన్ టూ ఉంటుంది మేడం మనకు. ఫోర్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఎయిటీన్ థౌజండ్ చేంజ్. ఆహా, eighteen thousand change ఉండింది.
Self colours మేడం. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, మొత్తం సెల్ఫ్ డిజైన్స్.
రిసెప్షన్స్కి అట్లా బాగా తీసుకుంటున్నారు ఇట్లా సెల్ఫ్లో. సెల్ఫ్లో కూడా కొంచెం కొత్త కాన్సెప్ట్ ఇది.
అవునండి
ఇప్పుడు ఎంతకు వస్తుందండి? ఫోర్టీనా?
అవునండి ఫోర్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఫోర్టీన్ థౌజండ్లో వస్తుంది. అంటే కొంచెం బార్డర్లెస్ కాన్సెప్టే అనుకోండి ఇదంతా కూడా ఇట్లా
బార్డర్లెస్ అందులోదే మేడం.
డిఫరెంట్ కలర్స్.
ఇవి కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూడండి.
ఇది బాగుంది కలర్. అంటే స్పెషల్గా బార్డర్ లాగా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ డిజైన్ తోనే ఒక బార్డర్ లాగా క్రియేట్ చేశారు.
సేమ్ బార్డర్ మేడం.
చీర బాగుంది, కొంచెం యాంటిక్ స్టైల్ చాలా బాగుంది అసలు. నిజంగా ఇవి ఒక థర్టీ థౌజండ్ రేంజ్ లో అట్లా చూపిస్తుంటారు.
అట్లా ఉంటుంది మేడం.
ఇప్పుడు మనకి ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది
థర్టీ ఫోర్టీన్లో వచ్చేస్తుంది.
కొత్తగా.
ఇంకా ఉన్నాయి మేడం కలర్స్ కూడా చాలా ఇందులోనే
ఇలా సేమ్ క్లాత్ అంతా కూడా డిజైన్ మాత్రం వేరు, గోల్డెన్ షేడ్ వచ్చింది ఇందులో.
వేరు వేరు.
ఇంకొన్ని కుట్టు బోర్డర్ లో ఉన్నాయి.
ఇవి ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటుంది మేడం.
మనకు వచ్చే ప్రైసా?
మనకు వచ్చే మనకు వచ్చే ప్రైస్ ఫిఫ్టీన్ ఉంటుంది. దీని రేట్ వచ్చేసి nineteen five madam.
యాక్చువల్గా Nineteen thousand five hundred, ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తుంది.
Five hundred ఫిఫ్టీన్లో వచ్చేస్తుంది.
సో ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్లో అండి. లైట్ అంటే పేస్టల్ కలర్, సీ గ్రీన్ లాగా దీనికి రెడ్ కలర్ బార్డర్స్ ఇచ్చారు. మంచి కలర్ బాగుంది. ఇందులో చాలానే ఉన్నట్టున్నాయి.
ఇందులోనే కలర్స్ ఇట్లా వస్తాయి మేడం. మనకి ఇందులో టెన్ ట్వెల్వ్ అట్లా కూడా వస్తాయి ఇవన్నీ.
ఇది టెన్ అయినా టెన్ థౌజండే. క్రీమ్ కలర్, క్రీమ్కి పింక్.
అంటే మనకు వచ్చే rate ten thousand, thirteen thousand ఉంటుంది.
discount తర్వాతే
ఇలా వస్తుంది.
టెన్ థౌజండ్కి వస్తుందండి ఈ చీర కూడా. ఇది కూడా టెన్, ఇది కూడా టెన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఇందులో తక్కువ కూడా ఉన్నాయి మేడం.
ఇంకా తక్కువ
ఇది మనకు వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ మేడం. ఇది వచ్చేసి మనకు సిక్స్ నైన్ వస్తుంది.
సిక్స్ నైన్కి వస్తుంది. నైన్ థౌజండ్ చీర సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి తీసుకోవచ్చు.
సిక్స్
అలా చాలా ఉన్నాయిలేండి.
ఇలా ఇందులో కలర్స్ అనేవి సిక్స్ ఫైవ్ వస్తుంది ఇది.
కొంచెం
ఈ శారీ వచ్చేసి
ఇది సిక్స్ ఫైవ్ కూడా ఇందులో ఇదేనా?
అందులో six thousand two hundred, six thousand five hundred ఇవన్నీ ఇట్లా వస్తాయి.
Six thousand five hundred to six two బోర్డర్స్ ఇట్లా
ఇది కూడా six five madam.
Six thousand five హండ్రెడ్లో గోల్డెన్ షేడ్తో. అదే అంతేనండి, six thousand five hundred.
ఇది six five వస్తుంది.
ఇంకా చాలా చాలా ఉన్నాయండి, చాలా కొత్తగా వచ్చినటువంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి అంత ఫుల్ స్టాక్ అయితే రెడీగా పెట్టారు కొత్త డిజైన్లతో. మీకు ఏ ప్రైస్ రేంజ్లో కావాలి అన్నా కూడా, ఇన్ కేస్ కొంచెం బడ్జెట్లో పెట్టడానికి కావాలి, లేదంటే అమ్మవారికి పెట్టుకోవడానికి కావాలి అలా అన్నా కూడా two thousand five hundred range నుంచి స్టార్ట్ అయిపోతాయి. అప్ టు వన్ ల్యాక్ వరకు కూడా మనకి పట్టు చీరలు అనేవి అవైలబుల్ ఉంటాయి. స్పెషల్ పట్టు చీరలు అండి మన వశిని సిల్క్స్లో. ఒక్కసారి వచ్చేసేయండి, మీకు నచ్చినవి తీసేసుకుంటారు. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, షాప్కి రావడం కుదరకపోతే ఆన్లైన్లో అయినా సరే పర్చేస్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.